నా యొక్క నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు ఈ కంప్యూటర్ సైదాబాద్ రహదారిని ఉపయోగిస్తున్న ఈ ప్రజలందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి ఈ రోజు నుంచి అనగా పదిహేనో తారీఖు నుంచి ఉన్నతాధికారుల ఆదేశానుసారం ఈ యొక్క స్టీల్ బ్రిడ్జ్ వరకు నడుస్తుంది కాబట్టి సైదాబాద్ వై జంక్షన్ నుంచి మనకు దోబిఘాటు వరకు ఈ వన్ వే క్లోజ్ చేయనది అంటే మనకు నల్గొండ ఎక్స్ప్రోడ్ నుంచి సైదాబాద్ వయ ఐఎస్ సదన్ చంపాపేట పోయేవారు నా యొక్క విజ్ఞప్తి వాళ్ళు ఆల్టర్నేటివ్ రూట్ చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఎందుకంటే ఈ సైదాబాద్ వై జంక్షన్ నుంచి ధోబీవాడ్ వరకు రోడ్డు క్లోజ్ చేసి స్టీల్ బ్రిడ్జ్ వరకు నడుస్తున్నది అదేవిధంగా ఐఎస్ సదన్ నుంచి టువర్డ్స్ సైదాబాదు చ నా నల్గొండ వరకు వన్ వే ట్రాఫిక్ ఎలా చేయనవుతుంది కాబట్టి ప్రజలు ఒక విజ్ఞప్తి చేయనిది ఏమనగా ఈ వర్క్ కంప్లీట్ అయ్యేంత వరకు ఈ రూల్స్ కంటిన్యూ అవుతాయి కాబట్టి మీరందరూ కూడా ఈ మాకు సహకరించి ఆల్టర్నేటివ్ చూసుకొని ఇక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా చౌక్ కాకుండా ట్రాఫిక్ పోలీస్ వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాను